ప్రజా సమస్యలపై బాధితులు అందిస్తున్న ప్రజావాణి అర్జీలను అధికారులు పెండింగ్లో పెట్టవద్దని, ఎప్పటికప్పుడు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సూచించారు. కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రజావాణి అర్జీలను స్వీకరించారు. ప్రజావాణి కార్యక్రమానికి అర్జీదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుని వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అధికారులు ప్రజావాణి, ప్రజాపాలన అర్జీలను ఆన్లైన్ చేయాలని పేర్కొన్నారు. పేదల సమస్యలను పరిష్కరిస్తూ వారికి భరోసా కల్పించాలని తెలిపారు. అర్జీల పరిష్కారానికి తీసుకున్న చర్యలపై వారం వారం ప్రత్యేక రిపోర్టు ఇవ్వాలని సూచించారు.
ప్రజెంట్ ఆప్షన్ లేదు, ప్రజెంట్ ఆప్షన్ లేదు. అయితే అది తర్వాత వస్తే చూ- చూడొచ్చు.